10వ స్థలము, యేసు ప్రభువుని వస్త్రములు ఒలుచుట. యేసుక్రీస్తువా, మేము నారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయనగా మీ పరిశుద్ధ స్లీవాచేత లోకమును రక్షించితిరి. కల్వరి వద్ద సైనికులు యేసు వస్త్రాలను తీసివేసి ఆయనను అపమానానికి మరియు అవమానానికి గురిచేశారు. అయినప్పటికీ ఆయన ఈ బాధను మౌనంగా అంగీకరిస్తాడు, వినయం మరియు లొంగిపోయే శక్తిని మనకు చూపిస్తాడు. ప్రభువైన యేసు, నేను ఎంత తరచుగా నా గర్వాన్ని మరియు సంపదను పట్టుకుంటాను? నా హోదా లేదా సౌకర్యాన్ని కోల్పోతానని నేను భయపడుతున్నానా? నిన్ను పూర్తిగా నమ్మకుండా నన్ను అడ్డుకునే ప్రతిదాన్ని వదులుకోవడానికి నాకు నేర్పండి. ప్రార్థన. ప్రభు, ప్రాపంచిక విషయాల పట్ల నాకు మమకారం నుండి విముక్తి కలిగించు. వినయాన్ని స్వీకరించడానికి మరియు నా నిజమైన విలువ నీలోనే ఉందని నమ్మడానికి నాకు సహాయం చేయుము. ఆమెన్.